రాముడిది ఇలాంటి ఫోటో ఇంట్లో ఉంటే నెగిటివ్ ఎనర్జీ అనేది ఉండదు. దేవుడు, పూజలు, ఇంట్లో ఉండే ఫోటోలు, విగ్రహాల గురించి సందేహాలు అనంతం. అలాంటి సందేహాల్లో ఒకటి శ్రీరాముడి పట్టాభిషేకం ఫోటో ఇంట్లో ఉండొచ్చా అనేది. ఓం శబ్దంతో సమానం ఇప్పుడు మనం మాట్లాడుకునే ఫోటో. ఓం అనే శబ్దం నుండి పుట్టిన ప్రతి శబ్దానికి ప్రత్యేక శక్తి ఉంటుంది. అందుకే ఆ, ఉ, మతో కలిసిన ప్రతి బీజాక్షరానికి అద్భుతమైన శక్తి ఉంటుంది. బీజాక్షరాలుగా ఉద్భవించి ఆ అక్షరాలను ఉచ్చరించినప్పుడు శరీరంలో ప్రత్యేక శక్తి పుడుతుంది. ఆ శక్తితో అన్ని సంకల్పాలు నెరవేరుతాయి. అంత శక్తివంతమైనది ఓంకారం. అయితే ఓంకారాన్ని తీసుకొచ్చి ఇంట్లో పూజ చేయలేరు కదా. అందుకు ప్రత్యామ్నాయమే శ్రీరామ పట్టాభిషేకం ఫోటో. ఈ ఫోటో ఇంట్లో ఉంటే ప్రతికూల శక్తులు రావని విశ్వసిస్తారు. శత్రుభయం తొలగించే ఆ శ్రీరాముడి రూపం. అకారం విష్ణువు అయితే ఉకార మకారములు లక్ష్మణస్వామి, సీతాదేవి. అనే నాదస్వరూపం వాయుపుత్రుడైన హనుమంతుడు. అంటే అకార ఉకార మకార నాదస్వరూపమైన హనుమతో కలిపిన ఓంకారమే ఇంట్లో సీతారామచంద్రుడి పట్టాభిషేకం ఫోటో. శ్రీరామ పట్టాభిషేకం ఫోటోని పూజిస్తే ఓంకారానికి పూజ చేసినంత ఫలం దక్కుతుంది. వీర రాఘవుడు, విజయ రాఘవుడు అని పిలిచే శ్రీరామచంద్రుడు ఎప్పుడూ కోదండంతో కనిపిస్తాడు. అపజయం అనేదే తెలియని రాముడి పట్టాభిషేకం ఫోటో ఇంట్లో ఉంటే నిర్భయత్వం, శత్రుభయం ఉండదంటారు పండితులు. నిత్యం శ్రీరామ పట్టాభిషేకం మంత్రం 11 సార్లు పఠిస్తే ఎంత ప్రయత్నించినా ఉద్యోగం రానివారు, నిత్యం ఏదో ఆందోళనల్లో ఉండేవారు, ఎంత కష్టపడినా ఫలితం పొందలేనివారు నిత్యం శ్రీరామ పట్టాభిషేకం శ్లోకాలు పఠిస్తే అన్నీ శుభాలే జరుగుతాయి. రోజు ఉదయాన్నే 21 లేదా 11 సార్లు ఈ శ్లోకాలను పఠించాలి.
ఆ శ్లోకాలను డిస్క్రిప్షన్లో ఇస్తాము. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. శ్రీరామ పట్టాభిషేకం ఫోటో ఇంట్లో ఉండకూడదు అనే ప్రచారాన్ని నమ్మొద్దు. ఈ ఫోటో నిత్యం దర్శించుకోవడం, పట్టాభిషేకం శ్లోకాలు చదువుకోవడం వల్ల ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం తొలగిపోయి సకల శుభాలు జరుగుతాయి. ఈ వీడియో మీకు నచ్చితే మన పురాణాల్లో దాగి ఉన్న విషయాలు ఇంకా అందరికీ చేరువయ్యేలా చేయడానికి ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే ఇలాంటి విషయాలు మరిన్ని తెలుసుకోవడానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. ధన్యవాదములు.